హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు. ఆతృతతో చాలామంది అయితే ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. చాలామందికి ఇప్పుడు మరి కొత్త వారికి పాత వారికి ఎప్పుడు వస్తాయి, మరి రెండు నెలల డబ్బులు వస్తాయని ఒక సందేహం అయితే ఉండొచ్చు. ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే షేర్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆల్ సింబల్ బటన్ గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు అయితే ఈ ఫిబ్రవరి ఈ ఏప్రిల్ నుంచి అయితే ఫస్ట్ నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి బ్యాంకులో వేసిన డబ్బులు అలాగే ఉంచడం వల్ల వాళ్ళకు కూడా ఈ డబ్బులు అనేది రాలేకపోతున్నాయి. చాలామందికి బంద్ అవుతున్నాయండి. వెంటనే మీరు సర్టిఫికేట్స్ అయితే చూపించండి. అలాగే బ్యాంకులో ఉన్న డబ్బులు నెల నెలకైతే తీసుకోవాలి. అలాగే ఇక కొత్త ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే రెండు నెలల డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక కొత్త వారికి కూడా, వృద్ధులకి, వితంతువులు, హెచ్ఐవి బాధితులకు కూడా, వీళ్ళ క్యాన్సర్ హార్ట్ ఉన్న వాళ్ళకి నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది ఏప్రిల్ ఫస్ట్ నుంచి.